Welcome to iDream. నేను మీ సురేఖ. Self motivation అనేది ప్రతి మనిషి success కి చాలా ఇంపార్టెంట్. అయితే ఈ Self motivation గురించి ఇవాళ డీటెయిల్గా మాట్లాడదాం. మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ కార్పొరేట్ ట్రైనర్ మరియు ఎగ్జిక్యూటివ్ కోచ్ సర్వేపల్లి గోపికృష్ణ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
సార్, Self motivation చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది సార్. అదే Self motivation గురించి ఒక్కసారి ఇవాళ డీటెయిల్గా మాట్లాడతారా సార్ మా వాళ్ళ కోసం?
తప్పకుండా మేడం. Self motivation రకరకాలుగా ఉంటుంది మేడం. పర్సన్ టు పర్సన్ మారిపోతుంటుంది. ప్రతి మనిషి భిన్నమైన వ్యక్తి, ప్రతి మనిషికి భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి. చిన్నప్పుడు పెరిగిన వాతావరణాలు ఉంటాయి. ఒక ప్రామాణికంగా ఇది Self motivation ఇలాగ చేస్తేనే అవుతుంది అన్నది లేదు మేడం.
లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్టైల్ డిఫరెంట్ అనమాట
ఒక్కొక్కలాగా రెస్పాండ్ అవుతారు. అందరికీ అన్నీ నచ్చవు, అందరికీ నచ్చకుండా పోవు. It's a totally different subject. But నాకున్న అబ్జర్వేషన్ నేను గమనించింది ఏంటంటే సెల్ఫ్ ప్రిజర్వేషన్.
సార్. హ్మ్.
ఒక మనిషి తన ఆపదలో ఉన్నప్పుడు అతీంద్రియ శక్తితో బయటపడతాడు.
హ్మ్.
అప్పుడు తనకి ఎక్కడ లేని Self motivation వస్తుంది. ఎలాంటి motivation అంటే, సపోజ్ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాస్తున్నాడు ఒకతను, ఫోర్త్ అటెంప్ట్, థర్టీ ఇయర్స్ అనుకోండి, ఇంకా లాస్ట్ అటెంప్ట్ అనుకోండి, అది he will put his heart and soul and he will succeed succeed like anything.
హ్మ్. హ్మ్.
అరే ఇంకా నాకు ఇంకా లైఫ్లో ఇంకా ఆపర్చునిటీ లేదు, ఇంకా ఇదే నా చివరి ఆపర్చునిటీ, నేను యూటిలైజ్ చేసుకోలేకపోతే నేను ఇది సాధించలేను అనేటట్టుగా అతనిలో తెలియని ఒక రెజల్యూషన్ వచ్చి, రివల్యూషన్ వచ్చి తను అత్యంత చాలా గొప్పగా success అవుతాడు.
హ్మ్. హ్మ్.
అట్లా కూడా చాలామంది ఈ క్రీడాకారులు ఉంటారు. వాళ్ళకి అదే చివరి అవకాశం ఇంకా రాదనుకున్నప్పుడు వాళ్ళ అద్భుతమైన టాలెంట్ బయటకు వస్తుంది.
హ్మ్.
అందుకంటే స్వ తనను తను రక్షించుకోవడానికి వచ్చేటప్పుడు వచ్చేటటువంటి motivation ఉంటుంది కదా, అది అల్టిమేట్ motivation మేడం లైఫ్లో ఎవరికైనాను. దాన్ని సెల్ఫ్ ఇంగ్లీష్లో సెల్ఫ్ ప్రిజర్వేషన్ అంటాం, తెలుగులో వచ్చి స్వీయ రక్షితం అని ఏదో తెలుగులో కరెక్ట్ వర్డ్ ఉంటుంది.
హ్మ్.
తను ఇప్పుడు ఈత రానివాడు ఉంటాడు ఎగ్జాంపుల్, నదిలో పడిపోయాడు అనుకోండి పొరపాటున, తను వదిలేస్తాడా?
హ్మ్. హ్మ్.
తన ప్రాణాన్ని కాపాడు కోసం ఏం చేస్తాడు? ఈత రాకపోయినా పెడలింగ్ చేసుకొని తను బయటకు వస్తాడు.
అవును. హ్మ్.
ఎట్లా జరుగుతుంది ఇదంతా? తనలో ఉన్న motivation వెయ్యింతలు అవుతుంది. అట్లాగే మనకు ఆపర్చునిటీ ఉపయోగించుకోవాలి, మళ్ళీ మనకు రాదు, మనం ఇది ప్రూవ్ చేసుకోవాలి అనే ఒక ఆ సిచ్యువేషన్లో మనిషి తనకు తాను గొప్పగా తను తను మోటివేట్ చేసుకుంటాడు మేడం.
హ్మ్. హ్మ్.
ఇది ఒక బెస్ట్ motivation నేను అనుకుంటున్నాను.
True sir.
ఇది సెకండ్. రెండోది వచ్చి motivation ఫర్ వర్క్ మేడం.
హ్మ్.
కొంతమందికి వర్క్ అంటే ప్రాణం. వాళ్ళు పెద్ద చదువుకోకపోయినా కూడా వర్క్లో లీనమై అద్భుతాలు సాధించడంలో కొన్ని కోట్ల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మేడం.
లక్షలు కోట్ల మందే ఉన్నారు సార్. హ్మ్.
అందరూ చదువుకోగలరు పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో, ఐఐఎంలో కానీ, ఐఐటీస్లో కానీ, ఐఎస్బిలో కానీ, ఎండిఏలో కానీ, వీటిల్లో ఉన్న సీట్లు ఎన్ని మేడం సంవత్సరం ఇండియా మొత్తం కలిపితే?
హ్మ్.
Not even lakhs, ten thousand seats అలా ఉంటాయి. అందరూ ఆ విధంగా చదువుకోలేరు కదా. సో అందరూ అంత సో ఈ వర్క్లో ఎక్సైట్మెంట్ ఉన్న వాళ్ళంతా కూడాను వండర్ చేస్తారు లైఫ్లో.
అవును సార్. హ్మ్. హ్మ్.
దాన్ని జనరల్గా పాశ్చాత్య భాషలో ఏమంటారంటే you fall romance with your work అంటారు.
హ్మ్.
నువ్వు ఎంత రొమాన్స్ చేస్తావో నీ వర్క్తో నువ్వు అంత success అవుతావు లైఫ్లో అంటారు. మూడోది money motivation మేడం. కొంతమందికి money అంటే క్రేజీ అనమాట. మనీని ఎట్లయినా సంపాదించాలి, మంచి మంచి విల్లాసులో ఉండాలి, మంచి మంచి హోటళ్ళలో ఉండాలి, మంచి మంచి కార్స్ కొనుక్కోవాలి అని money motivation ఉంటుంది. వాళ్ళకి టాపెస్ట్ ప్రియారిటీ money. నాలుగోది రిలేషన్షిప్ మోటివేషన్స్ మేడం. పాత పరంగా తీసుకుంటే వాళ్ళు డబ్బులు, హోదాలు ఇవన్నీ చూసుకోకుండా నాతో పాటు పది మంది ఉండాలి, నాకు అందరితో కలుపుకొని ఉండాలి, నా బంధువులు, స్నేహితులు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు, నా స్నే అందరూ బాగుండాలి. ఇలాగ రిలేషన్షిప్ను వదులుకోకూడదు అనుకుని త్యాగాలు చేసుకునే motivation కూడా ఉంటుంది. కొంతమంది ఏంటంటే రికగ్ అని వీటితో పాటు అత్యంత మోస్ట్ Important రికగ్నైజేషన్ మేడం. ఎవరికైనా రికగ్నైజేషన్ వస్తుంది అంటే they will run for recognition, they can do wonders for the life. ఇప్పుడు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఉన్నారు, ఆస్కర్ ప్రైజ్ విన్నర్స్ ఉన్నారు, ఒలింపిక్స్లో ఇండియాకి పార్టిసిపేట్ చేయాలనే అథ్లెటిక్స్ ఉంటారు. వాళ్ళ motivation ఏంటి? రికగ్నైజేషన్. ఒక దేశానికి నేను ఒక పేరు తీసుకురావాలి, నేను కూడా ఒక లెజెంట్ అవ్వాలి. ఇవన్నీ ఎలా వస్తుంది? రికగ్నైజేషన్ అంత గొప్పది మేడం. రికగ్నైజేషన్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇండియాలో అత్యున్నతమైనది భారతరత్న. భారతరత్న ఎంతమందికి వస్తుంది? పద్మభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. అదే స్పోర్ట్స్లో అయితే రాజీవ్ ఖేల్ రత్న అండ్ అర్జున అవార్డ్స్ ఉన్నాయి కదా. ఇవన్నీ ఏంటి? రికగ్నైజేషన్. ఇప్పుడే సినీ ఫీల్డ్లో ఉన్నారనుకోండి, హైయెస్ట్ రికగ్నైజేషన్ ఏంటి? Oscar awards.
Oscar.
Science and technology, సాహిత్యం లాంటి వాటిల్లో నోబుల్. రికగ్నైజేషన్ ఉండాలని ఎవరికి ఉండదు మేడం? గుర్తింపు ఉండాలి కదా. ఉద్యోగంలో ఎందుకు ఎంప్లాయీస్ మారుతారంటే ఎక్కడ వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదో, రికగ్నైజేషన్ ఉండదో, వాళ్ళు they will quit the company madam.
Quit the company. True.
ఇది ట్రూ ఇది. సో రికగ్నేషన్ అంత ఇంపార్టెంట్. అట్లా motivation అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది మేడం. స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడు కొంతమందికి ప్రెస్టేజియస్ కాలేజెస్లో ఎంటర్ అవ్వాలన్నది ఒక motivation. నేను ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్లో డాక్టర్ చేయాలి, నేను ఐఐటీస్లో ఇంజనీరింగ్ చేయాలి, నేను ఐఏఎస్లో టాప్ ర్యాంక్ తెచ్చుకోవాలి, నేను చీఫ్ సెక్రటరీ అవ్వాలి, నేను ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ అవ్వాలి, లేదా నేను యుఎన్ఓలో వర్క్ చేయాలి, ఐఎన్ఐఎస్ సెలెక్ట్ అయ్యి యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్లో భారతదేశం తరఫున వర్క్ చేయాలి. అట్లా రకరకాల మోటివేషన్స్ ఉంటాయి. money కోసం కొంతమంది కొంతమంది motivation, రికగ్నైజేషన్ కోసం కొంతమంది, కొంతమంది ఏమో సెల్ఫ్ ప్రిజర్వేషన్ తెచ్చుకునే motivation ఉంటుంది, కొంతమంది money కోసం వెళ్తారు, కొంతమంది రిలేషన్స్ కోసం వెళ్తారు, కొందరు ఎక్సైట్మెంట్తో వెళ్తారు. ఆర్మీలో జాబ్ చేస్తుంటారు మేడం, వాళ్ళ డ్యూటీ అవర్స్ చాలా హార్డ్గా ఉంటాయి. బట్ వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు? ఎట్టైనా నా దేశాన్ని కాపాడాలి, నేను అప్రమత్తంగా ఉండాలి, నేను బోర్డర్లో కాపలా పెడలు బాగా చేయాలి, నేను కాపలా అనేది వాళ్ళకు motivation అది. వాళ్ళు అలా అలాగే ఒక డాక్టర్ ఉంటాడు, ఎట్టైనా ఒక ప్రాణాన్ని కాపాడాలి నేను అనేది ఆయనకి motivation. ఉదయం లేస్తే ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఒక సర్జరీ చేస్తున్నాను, పది ప్రాణాలను కాపాడాలి.
అని ఒక ఆయనకి అదొక motivation. సో motivation అనేది, self motivation అనేది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా అనుభవాలను బట్టి, వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ motivation తెచ్చుకుంటారు మేడం.
హ్మ్.
అది ఆ విధమైన motivation, రోజు motivation అనేది ఒక రోజుతో ఉండకూడదు, ఇది కాన్స్టెంట్గా ఉండాలి.
హ్మ్.
నిరంతర ప్రేరణ, తాత్కాలిక ప్రేరణ అని ఉంటాయి. మనకు నిరంతర ప్రేరణతో ఉండాలి ఇప్పుడు లైఫ్లో. తాత్కా
ఒకరోజు ఉండి మళ్ళీ రెండో రోజుకి పది రోజులు కంటిన్యూస్గా మోటివేట్ అవుతా, పదకొండో రోజుకి డమాల్.
తర్వాత ఉండదు. చాలా జరుగుతూనే ఉంటుంది ఇది.
హ్మ్.
చాలామంది ఇప్పుడు సపోజు ఒక మన బంధువుల అబ్బాయి ఎవరో ఎంఎస్కి యూఎస్కి సెలెక్ట్ అయ్యాడు అనుకోండి, వెంటనే వాళ్ళ మనకు మన బంధువర్గంలో ఒక అబ్బాయి, నేను కూడా మా అక్కగానో చెల్లెల్లాగానో యూఎస్ వెళ్ళాలనుకుంటాను.
హ్మ్.
టెన్ డేస్ తర్వాత నాకు వద్దు, అసలు ఇంజనీరింగే వద్దు అంటారు.
<chuckles>
మొన్నే కదా అన్నావు నువ్వు, ఆయనతో పాటు నువ్వు కూడా వెళ్తానన్నావు కదా అంటే, లేదు లేండి ఆ రోజు అనుకున్నా కానీ ఈ రోజు వద్దులేండి అంటే. అది ఎందుకంటే తాత్కాలికం అన్నమాట.
హ్మ్.
సో మనకి ఎప్పుడు కూడా కాన్స్టెంట్ motivation కలగాలంటే మనకి రీజన్స్ రాసుకోవాలి. ఏ రీజన్ వల్ల నేను అవుదాం అనుకుంటున్నాను, ఆ రీజన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మనం success అవుతాం.
హ్మ్.
ఎందుకు భారతదేశం వాళ్ళు భారత స్వతంత్రం కోసం పోరాడింది? ఒక రీజన్ ఏంటి? స్వతంత్రం వస్తే ఫ్రీగా ఉంటుంది, మన ఒక బానిస వర్గం, బానిస తత్వం మనకు ఉండకూడదు అనేది ఒక రీజన్.
ఓహ్!
అట్లా మనకు రీజన్ అనేది ఉన్నప్పుడు motivation ఆటోమేటిక్గా వస్తుంది. ఆ రీజన్ లేకపోతే motivation రాదు. కానీ లైఫ్ అనేది ఎక్సైట్మెంట్ అండి. ఏ రోజు ఎక్సైట్మెంట్తో జీవిస్తామో మనం, అప్పుడు లైఫ్ ఉన్నంతే.
హ్మ్.
నూట పది సంవత్సరాలు బతికే ఉన్నారు, నూట ఇరవై నూట యాభై సంవత్సరాలు బతికే. మొన్న వన్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ యోగా గురువు గారికి పద్మశ్రీ వచ్చింది.
పద్మశ్రీ వచ్చింది.
స్టిల్ ఆయన excited, morning five o'clock yoga చేస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ ఇరవై ఆరేళ్ళు పిల్లోడు ఉదయం లేవలేడు, ఎయిట్ ఓ క్లాక్ లేస్తాడు.
హ్మ్.
ఆయన ఫైవ్ ఓ క్లాక్ లేస్తున్నారు. He is excited with his work.
హ్మ్.
యోగాని ఆయన ప్రాణంగా భావిస్తున్నాడు. అట్లా ఎన్నో వండర్స్ చేస్తాయి. ఇవైతే బేసిక్గా మోటివేషన్కి ఈ విధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అంటే పెద్ద పెద్ద థియరీలు అయితే, మ్యాథ్స్లో థియరీ అయితే నీడ్స్ ఉంటాయి, psychological needs, safety needs, security needs అని. బట్ నేను అలా అనుకోవట్లేదు, ఈ విధంగా పర్సన్ల బట్టి మారుతుంటారు అనేది. ఇప్పుడు మేము సేల్స్లో ఉన్నప్పుడు ఒక మంచి పొటెన్షియల్ ఎంప్లాయీ ఉంటాడు, అతను పనిచేయడు.
సరే. హ్మ్. హ్మ్.
అతనికి పిఐపి ఇచ్చామనుకోండి, పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్, అద్భుతంగా చేస్తాడు.
హ్మ్.
సంవత్స ఆ సంవత్సరంలో ఒక ఫైవ్ ల్యాక్స్ టర్న్ ఓవర్ చేయలేని వ్యక్తి పిఐపి ఇవ్వగానే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎలా చేస్తాడు?
హ్మ్.
అక్కడ కాజు లేదు, ఇక్కడ కాజు ఉంది. ఇక్కడ నేను పర్ఫామ్ చేయకపోతే నా జాబ్ వెళ్ళిపోతుంది అని ఒక రీజన్ ఉంది, ఇక్కడ ఒక motivation ఉంది, అక్కడ లేదు.
హ్మ్.
సో ఆ విధంగా నేను అదే ఆశ్చర్యపోయేవాడిని.
సరే.
పిఐపిలో లేనప్పుడు అసలు పర్ఫామ్ చేయలేని వ్యక్తి P I P is how is doing wonderful things అంటే is survival కోసము ఒక కాజ్ అనేది క్రియేట్ చేయడం కోసం పరిగెడతారు, పొటెన్షియల్ బయటపడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా motivation అనేది ఒక ఒక్క ప స్టాండర్డైజేషన్ ఉండదు మేడం ఇది. డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కలిస్తే వచ్చేది అది.
<chuckles>
ఒక్కోది ఒక్కో విధంగా ఉంటుంది. ఆ పర్సన్ ఉన్న పరిస్థితులను బట్టి తన కరెంట్ సిట్యుయేషన్ ఏంటి, డిజైర్డ్ సిట్యుయేషన్ ఏంటి ఊహించుకొని దానికి తగ్గట్టుగా అతను బిహేవ్ చేస్తే motivation అదే క్రియేట్ అవుతుంది.
Okay. Thank you so much sir. చాలా చక్కగా అంటే Self motivation ఎంతవరకి అవసరం, ఎలా ఉండాలి అని అందరికీ అర్థమయ్యేలాగా సవివరంగా తెలియజేశారండి. నమస్కారం సార్.
సరే మేడం.